హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చాను సుజుకి ఈవీ యాక్సెస్. ఇది ఒక ఎలక్ట్రికల్ స్కూటర్. సో ఈ వెహికల్ యొక్క ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం, పదండి. వెహికల్ చూడగానే ఫస్ట్ నాకు అనిపించింది అంటే మంచి ప్రీమియంగా అయితే నాకైతే అనిపించింది. అండ్ లుక్ కూడా చూస్తే కనుక మనకి యాక్సెస్ ఏ విధంగా ఉంటుందో అదే డిజైన్లో మనకైతే ఇది కనిపిస్తుంది. అండ్ ఈ వెహికల్ యొక్క హెడ్ ల్యాంప్ అనేది చాలా యూనిక్గా అయితే ఉంది. అండ్ కింద చూసుకుంటే మనకి డిఆర్ అనేది ఒక టై షేప్లో అయితే మనకి ఇందులో అయితే ఇవ్వడం అయితే జరిగింది. అండ్ కలర్ కూడా చూసుకోవచ్చు మీరు, హెడ్ ల్యాంప్కి అండ్ టై షేప్లో ఒక యూనిక్ లుక్లో అయితే మనకైతే కనిపిస్తుంది. అండ్ కింద సిగ్నల్ ఇండికేటర్స్ కూడా చూసుకున్నా సరే మనకి ఎల్ఈడి సిగ్నల్ ఇండికేటర్స్ అయితే మనకి ఇందులో అయితే అందిస్తున్నారు. అండ్ అంతేకాకుండా బ్యాక్ సైడ్ చూసుకుంటే మనకి టైల్ ల్యాంప్ అనేది ఇస్తున్నారు. సో బ్యాక్ సైడ్ ఏదైతే టైల్ ల్యాంప్ ఉందో అది కూడా మనకి ఎల్ఈడి అయితే ఇవ్వడం జరిగింది. అండ్ సిగ్నల్ ఇండికేటర్స్ కూడా మనకి ఎల్ఈడి సిగ్నల్ ఇండికేటర్స్ అయితే ఇచ్చారు. అండ్ ఓవరాల్ గా వెహికల్ చూడడానికి మంచి ప్రీమియం లుక్ లో, అండ్ అంతేకాకుండా ఇది మనకి ఈవీ వెహికల్ లాగా అయితే అనిపించదు, ఒక నార్మల్ వెహికల్ ఏదైతే ఉంటుందో ఆ విధంగా అయితే మనకైతే అనిపిస్తుంది. ఇది కీలెస్ ఎంట్రీ తోటి అయితే మనకైతే వస్తుంది. అండ్ కీతో కూడా వస్తుంది. కీ ఆన్ చేసి తిప్పితే మనకి డిస్ప్లే ఈ విధంగా వస్తుంది. ఇది ఫుల్ డిజిటల్ డిస్ప్లే అయితే మనకైతే అందిస్తున్నారు. ఇందులో మనకి త్రీ రైడ్ మోడ్స్ అయితే ఉంటాయి. అండ్ అంతేకాకుండా ఇందులో మనకి రివర్స్ మోడ్ ఆప్షన్ కూడా మనకి ఇందులో ఇవ్వడం అయితే జరిగింది. చూడడానికి డిస్ప్లే అనేది చాలా సింపుల్ అండ్ డీసెంట్ లుక్ లో అయితే మనకైతే కనిపిస్తుంది. ఇప్పుడు ఫిజికల్ బటన్ విషయానికి వస్తే కనుక రైట్ సైడ్ చూసుకుంటే మనకి పవర్ స్టార్ట్ ఆఫ్ బటన్స్ ఉన్నాయి. అండ్ హజార్డ్ లైట్ ఇవ్వడం జరిగింది. మోడ్స్ స్టార్ట్ చేయడం కూడా ఇవ్వడం జరిగింది. అండ్ అంతేకాకుండా మనకి ఇందులో high beam low beam switches కూడా మనకి ఇవ్వడం అయితే జరిగింది. సిగ్నల్ ఇండికేటర్స్ కూడా మనకి ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. అండ్ హార్న్ బటన్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. అండ్ స్విచెస్ విషయానికి వస్తే కనుక మంచి ప్రీమియం లుక్ లో అయితే మనకైతే ఇచ్చారు. స్విచెస్ చూసుకుంటే కనుక ఇక్కడ ఇచ్చిన సర్క్యూట్ బటన్ తో కొన్ని ఫంక్షన్స్ అయితే చేయొచ్చు. అండ్ వెహికల్ స్టార్ట్ చేయొచ్చు, గ్లో బాక్స్ ఓపెన్ చేయవచ్చు ఛార్జింగ్ the, and seat కూడా ఓపెన్ చేయవచ్చు. సో ఇక్కడ నుంచి మీరైతే ఛార్జ్ చేయవచ్చు హోమ్ ఛార్జింగ్ తోటి అయితే ఇక్కడ మనం ప్లగ్ ఇన్ అయితే చేసుకోవచ్చు. ఇంకా లెఫ్ట్ సైడ్ చూసుకుంటే కనుక మాన్యువల్ కీతో కూడా మనం సీట్ అయితే ఓపెన్ చేయవచ్చు. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, సో దీనికి చిన్న అడ్జస్టబుల్ అయితే చేశారు సీట్ పడిపోకుండా ఉండడానికి. సో ఇది కూడా ఒక మంచి విషయం చెప్పుకోవచ్చు. ఇంకా అండర్ సీట్ స్టోరేజ్ విషయానికి వస్తే కనుక seventeen litres under seat storage అయితే ఇచ్చారు. సో కొంచెం తక్కువ ఇచ్చారని చెప్పుకోవచ్చు. బట్ చిన్న హెల్మెట్ అయితే ఈజీగా పడుతుంది, ఇంకా ఎక్స్ట్రా అయితే ఏం పట్టవు. ఎనీవే ఏదైనా సరే సీట్ స్టోరేజ్ అనేది గుడ్ అని చెప్పుకోవచ్చు.
బ్యాటరీ విషయానికి వస్తే కనుక ఫోర్ పాయింట్ వన్ కిలోవాట్ అవర్ల బ్యాటరీ ప్యాక్ అయితే వస్తుంది. వెహికల్ యొక్క రేంజ్ చూసుకుంటే ninety five kilometres certified range అయితే ఇస్తున్నారు. అండ్ టార్క్ చూసుకుంటే ఫిఫ్టీన్ న్యూటన్ మీటర్ టార్క్ అయితే అందిస్తున్నారు. ఇంకా టాప్ స్పీడ్ చూసుకుంటే seventy one kilometre top speed అయితే ఉంటుంది. ఇంక ఈ బ్యాటరీ చూసుకుంటే lithium ion battery, L F P battery అయితే మనకి అందిస్తున్నారు. అంటే మిగతా వెహికల్ ఉండే బ్యాటరీ కన్నా ఇది మంచి కొంచెం సేఫ్టీ అనేది ఎక్కువ ఉంటుంది. అండ్ ఫైర్ అయ్యే ఛాన్సెస్ కూడా చాలా తక్కువ అయితే ఉంటుంది. లాంగ్విటీ ఎక్కువ వస్తుంది. అంటే ఇది మనకి హండ్రెడ్ పర్సెంట్ బ్యాటరీ ఉన్నప్పుడు ఏ విధంగా పర్ఫార్మెన్స్ అయితే ఇస్తుందో, అలాగే ట్వంటీ పర్సెంట్ బ్యాటరీ ఉన్నప్పుడు కూడా అదే విధంగా ఈ పర్ఫార్మెన్స్ అనేది ఇస్తుంది. లాంగ్విటీ ఎక్కువ ఉంటుంది. దీనికి మనకి సెవెన్ ఇయర్స్ దాకా మనకి వారంటీ అనేది ఇస్తున్నారు. అండ్ అంతేకాకుండా మనకి ఏ కండిషన్ వెదర్లో ఉన్నా సరే, అంటే కూల్ కండిషన్లో అయినా సరే, హాట్ కండిషన్లో అయినా సరే ఒకే విధంగా పర్ఫార్మెన్స్ ఉండే విధంగా ఈ వెహికల్ యొక్క బ్యాటరీ అనేది డిజైన్ చేయడం అయితే జరిగింది. ఇంకా వెహికల్ యొక్క ఛార్జింగ్ టైప్ చూసుకుంటే మన హోమ్ ఛార్జింగ్తో కనుక ఛార్జింగ్ పెడితే జీరో టు హండ్రెడ్ పర్సెంట్ ఎక్కడానికి సిక్స్ అవర్స్ ట్వంటీ మినిట్స్ అయితే పడుతుంది. అదే ఫాస్ట్ ఛార్జింగ్ యూస్ చేస్తే కనుక టూ అవర్స్ ట్వెల్వ్ మినిట్స్ అయితే పడుతుంది. అండ్ ఇక సస్పెన్షన్ విషయానికి వస్తే ఫ్రంట్ సైడ్ టెలిస్కోపిక్ అయితే అందిస్తున్నారు. మన సేమ్ యాక్సెస్లో ఏదైతే అదే ఇచ్చారు. అండ్ రేర్ సైడ్ చూసుకున్నాక స్ప్రింగ్ హైడ్రాలిక్ ఇవ్వడం అయితే జరిగింది. ఫ్రంట్ సైడ్ డిస్క్ బ్రేక్ అందిస్తున్నారు. రేర్ సైడ్ డ్రమ్ బ్రేక్ అయితే అందిస్తున్నారు. ఇంకా టైర్స్ విషయానికి వస్తే కనుక nineteen by nineteen twelve inches front side tyre అయితే ఇవ్వడం అయితే జరిగింది. అండ్ రేర్ సైడ్ చూసుకుంటే hundred by eighteen twelve inches tyres అయితే మనకైతే అందిస్తున్నారు. ఇంకా వెహికల్ యొక్క గ్రౌండ్ క్లియరెన్స్ చూసుకుంటే కనుక one sixty mm ground clearance అయితే మనకైతే ఇస్తున్నారు. అండ్ సీట్ హైట్ చూసుకుంటే కనుక seven sixty five mm seat height అయితే మనకి ఇస్తున్నారు. అండ్ ఇంకా వెయిట్ చూసుకుంటే కనుక మనకి one twenty two kgs weight అయితే ఉంటుంది. సో ఈ బ్యాటరీకి ఈ వెయిట్ అనేది ఖచ్చితంగా అయితే ఉంటుంది. సో ఈ వెహికల్ ప్రైస్ అనేది ex showroom price one lakh eighty eight thousand six hundred thirty rupees అయితే ఉంటుంది. సో ప్రైస్ అనేది కొంచెం ఎక్కువ అయితే ఉంటుంది. ఆన్ రోడ్ అయితే మీకు ఇంచుమించుగా రెండు లక్షలు దాటే వస్తుంది వెహికల్ అయితే. బట్ ఎందుకు ఇంత ప్రైస్ అనేది మెయిన్గా చూసుకుంటే కనుక ఇది బ్యాటరీ ప్యాకప్ అనేది చెప్పుకోవచ్చు. సో ఈ బ్యాటరీ ఏదైతే ఉందో లాంగ్ విటీ అనేది ఎక్కువ వస్తుంది. అందుకే మనకి ఈ వెహికల్ యొక్క ఎక్స్టెండ్ వారంటీతో సెవెన్ ఇయర్స్ ఇస్తున్నారు. అండ్ ఎయిటీ థౌసండ్ కిలోమీటర్స్ దాకా వారంటీ అనేది ఇస్తున్నారు. అండ్ అంతేకాకుండా ఇది బ్యాకప్ కూడా బై బ్యాక్ కూడా ఇస్తున్నారు. అంటే మీరు రేపు పొద్దున్న త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ తర్వాత వెహికల్ ఎక్స్చేంజ్ ఇచ్చేసిన సిక్స్టీ పర్సెంట్ దాకా మనకి అమౌంట్ అనేది రిటర్న్ అనేది ఇస్తూ ఉంటారు. అండ్ ఎక్స్చేంజ్ బోనస్ కింద కూడా టెన్ థౌసండ్ కూడా మనకి ఎక్స్ట్రాగా అయితే ఇస్తారు. సో మనకి ఒక బ్రాండెడ్ కంపెనీలో అండ్ అంతేకాకుండా ఒక మంచి వెహికల్ చూసుకుంటే కనుక ఇది సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ ఇంకోటి చెప్పాలంటే కనుక ఈ బ్యాటరీ ఏదైతే ఉందో మంచి బ్యాటరీ అని చెప్పుకోవచ్చు. ఏ వెహికల్లో కూడా యూజ్ చేయలేదు ఈ బ్యాటరీ అనేది. ఒకవేళ మీకు తెలిస్తే కనుక నాకు కామెంట్ అయితే చేయండి. మంచి బ్యాటరీ తోటి అయితే మనకైతే అందిస్తుంది. మీకు కనుక ఒక ప్రీమియం సెగ్మెంట్లో ఒక బ్రాండెడ్ కంపెనీలో ఒక మంచి వెహికల్ కావాలి, కొంచెం మంచి బ్యాటరీ ప్యాక్తో కావాలి అనుకుంటే కనుక మీరు ఈ వెహికల్ అనేది చూస్ చేసుకోవచ్చు. అండ్ మీకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా సరే నేను షోరూమ్కి సంబంధించిన నెంబర్స్ అనేవి కింద అయితే ఇస్తాను. మీరు అక్కడి నుంచి తెలుసుకొని మీరు డీటెయిల్స్ అయితే తెలుసుకోవచ్చు. అండ్ ఈ వెహికల్ మనకు అందించింది కాకినాడ సుజుకి షోరూమ్ నుంచి మనకి ఈ వెహికల్ అయితే వీడియో అనేది తీస్తున్నాను. Thanks for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు see you, bye bye, safe drive, be happy.